హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అని చెప్పాలన్నమాట. ఎందుకంటే బ్లౌజులు కుడుతున్నారు కదా, కుడుతున్నారంటే చాలామందికి మెయిన్ వచ్చే డౌట్ ఏంటంటే ఏ బ్లౌజుకి ఎంత తీసుకుంటున్నారని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనుకుంటారు అనమాట. అదే ఈరోజు నా వీడియో వచ్చేసి నేను ఏ బ్లౌజుకి ఎంత తీసుకుంటున్నాను అనేది మీతో అయితే ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఖచ్చితంగా బ్లౌజ్కి ఎంత తీసుకుంటాను, పాలు కుట్టిన దానికి ఎంత తీసుకుంటాను, ప్రతిదీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి. ఖచ్చితంగా కొన్ని బ్లౌజులు అయితే మొత్తం అన్నీ ఒకటైతే ఉన్నాయన్నమాట నా దగ్గర, లైనింగ్ వేయకుండా కుట్టినట్టు వీడియో అయితే చేయాలని ఫిక్స్ అయిపోయినా అనమాట. అనుకుంటాం కానీ సింపుల్గా ఈ వీడియో ఇలాంటి కొన్ని కొన్ని డౌట్లు టైలర్స్కే కాదు చూసే వాళ్ళకు కూడా, ఆడియన్స్ కూడా ఖచ్చితంగా ఉంటాయన్నమాట. ఇంకోటి పల్లెటూరులో ఒక విధంగా, టౌన్లలో ఒక విధంగా, డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేట్ అయితే తీసుకుంటారు కదా. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత మా ఊళ్ళో రేటు రీజనబులా లేదా, మీ ఊళ్ళో ఎంత తీసుకుంటారు ఏంటి అనేది. నాకు తెలిసి మా ఊళ్ళో కన్నా అందరు ఊళ్ళలో ఎక్కువే తీసుకుంటారు, మా ఊరే తక్కువ అనుకుంటున్నాను నేను తెలిసి. ఎందుకంటే నేను వింటున్నా కాబట్టి అక్కడక్కడ చెప్తున్నాను అనమాట. దాన్ని బట్టి నేనైతే బ్లౌజ్కి ఎంత తీసుకుంటాను, నేనని కాదండి, మా ఊర్లో ఒక్కరు ఎంత తీసుకున్నారంటే అందరూ సేమ్ అదే రేటే ఫిక్స్ అయిపోతారు అనమాట. ఇంకా ఎక్కువ తీసుకునేదానికి ఉండదు. అది ఈరోజు వచ్చేసి వీడియో ఇదే అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అన్నీ హెమ్మింగ్ వేస్తున్నాను అనమాట. నైట్ టైం ఇది హెమ్మింగ్ కూర్చొని వేస్తా అంటే నాకు ఈ డౌట్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి పాలిస్టర్ జాకెట్ అనమాట. అంటే పాలిస్టర్ జాకెట్ లైనింగ్ వేస్తే ఒక రేటు, లైనింగ్ వేయకపోతే ఒక రేటు, పైపింగ్ వేస్తే ఒక రేటు, డిజైన్ వేస్తే ఒక రేటు, ఇలా అనమాట. మోడల్ని బట్టి జాకెట్ని బట్టి అలా రేట్ అయితే ఫిక్స్ అయిందనమాట. ఇది వచ్చేసి పాలిస్టర్, దీనికైతే లైనింగ్ వేయలేదు. ఇది మామూలు కంప్యూటర్ జాకెట్, దీనికైతే లైనింగ్ వేసా అనమాట. దీనికి మామూలు జాకెట్, ఇది టువైట్ జాకెట్, జరీనా జాకెట్ అంటాం కదా అదే అనమాట. దీనికి లైనింగ్ వేసాను, దీనికి లోపల లైనింగ్ వేసాను, దీనికి లోపల లైనింగ్ వేసాను. పైపింగ్ అయితే లేదండి జాకెట్, చెప్తాను అది కూడా. ఇది వచ్చేసి మామూలుది, ఇది జరీనా, ఇది వచ్చేసి అది బ్లౌజ్ లేండి, ఇది వేరే వాళ్ళది. చూడండి ఫ్రెండ్స్, ఇవి నేను ఏ బ్లౌజ్కైనా అది 100 రూపాయలు కానీ 200 కానీ ఎంత రేట్ అయినా కానీ బ్లౌజ్కు లైనింగ్ వేయకపోతే 70 రూపీస్ తీసుకుంటాను అనమాట. గుర్తుపెట్టుకోండి, మా ఊళ్ళో ప్రతి ఒక్కరు సేమ్ ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇది ఒకరు ఎంత తీసుకుంటే అందరూ అలాగే తీసుకుంటారు. లైనింగ్ వేయని బ్లౌజ్కి అయితే 70 రూపీస్, లైనింగ్ వేసినాను కదా, లైనింగ్ అయితే మన దగ్గర వేయించుకుంటే ఒక రేటు, వాళ్ళే తెచ్చుకున్నానంటే ఇది అనమాట. లైనింగ్ వేసి మామూలుగా గోటు వేసి అంటే శారీలో క్లాత్ వేసి కుట్టినామంటే 100 రూపాయలండి. లైనింగ్ వేసి చీరలో గోటు వేస్తే 100 రూపాయలు అనమాట. సేమ్ ఆ చీరలో క్లాత్ కానీ బ్లౌజ్లో క్లాత్ ఏదో ఒక దాంతో వేస్తే 100 రూపాయలు. ఇంకోటి ఏంటంటే పైపింగ్ గుర్తుపెట్టుకోండి, లైనింగ్ వేయకపోతే 70 రూపీస్, లైనింగ్ వేసి కుడితే పైపింగ్ లేకుండా 100 రూపాయలు అనమాట. అదే ఇంకా పైపింగ్ వేయమంటారు కదా, శారీలో కలర్ జాకెట్ వచ్చింటుంది, దానికి ఆపోజిట్ శారీ కలర్ మనము పైపింగ్ వేయాలి కదా. అలా పైపింగ్ వేసిన జాకెట్కి అయితే పక్కన క్లాత్ తెచ్చుకోవాలి, మేమే పైపింగ్ థ్రెడ్ తెచ్చుకోవాలి. ప్లస్ వేసిన దానికి 150 రూపీస్ అండి. మామూలుగా వాళ్ళు చీర జాకెట్ ఇస్తారు, మనము శారీలో కలరు క్లాత్ తెచ్చుకోవాలి. అది ఏ క్లాత్ అయినా అది పైపింగ్ క్లాత్. నేనైతే షైనింగ్ క్లాత్ ఆ పట్టులో వాడుకుంటాను అనమాట. అది వేసి కుడితే 150 రూపీస్ అండి, అంతకన్నా ఎక్కువ వేయరనమాట. మోడల్ను అంటే ఏదైనా డిజైన్ సింపుల్ కొందరు లేసులు వేసుకుంటారు, చాలా ఇట్లా డిజైన్స్ తక్కువ లేండి, ఇప్పుడు మొరట అయిపోయినాయి అనమాట. అందరు పైపింగ్ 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 అనమాట. అలా వేసి కుడితే ఇంకా దాన్ని బట్టి తీసుకుంటాను అనమాట. ఇప్పుడు బాహుబలి మోడలు, బుట్ట హ్యాండ్స్ ఇలా కొన్ని అయితే మన ఛానల్లో పెడుతున్నాను అనమాట. నేను ఏదైనా వెరైటీ కుట్టినా అలాంటివన్నీ అలా పడితే దానికి బట్టి అనమాట. అంటే షార్ట్ బుట్ట హ్యాండ్స్ అయితే 150నే తీసుకుంటాను. కొంచెం బాహుబలి మోడల్ అంటే 200, 230 అలా తీసుకుంటాను అలా అనమాట. వాళ్ళు పెట్టేదాన్ని చెప్పేదాన్ని బట్టి హ్యాండ్స్ అలా తీసుకుంటాం అనమాట. మామూలు జాకెట్ కుట్టినందుకైతే 100, పైపింగ్ వేసి కుడితే 150, మామూలుగా లైనింగ్ వేయకుండా అంటే 70 రూపీస్. ముసలి వాళ్ళ జాకెట్లు ఉంటాయి కదా ముసలి వాళ్ళవి, అదే కొంచెం గుండెలు వేసి కుడతాం చూడు, అది కూడా 70 రూపీస్. అదే వర్క్ ఎక్కువ అండి, పని ఎక్కువ అనమాట. అంటే కుట్టేటప్పుడు పెద్దగా వర్క్ ఉండదు, కానీ తర్వాత హెమ్మింగ్ వేయాలి, పక్క కాజాలు వేసుకోవాలి, అంటే గుండెలకు పెట్టుకుంటాం కదా అవి వేసి దాని చుట్టూ కుట్టాలి, మళ్ళీ గుండి పెట్టి గుండి కుట్టాలి, అదే పెద్ద వర్క్ అనమాట. దాన్ని కూడా 70 రూపీస్ మామూలుగా. ఇదండి ఫాల్స్ అంటే వాళ్ళదైతే తీసుకొచ్చుకుంటే మనం వేసి 20 రూపీస్, మనదైతే పెద్ద ఫాల్స్ అయితే 30 రూపీస్ తీసుకుంటాను, చిన్న పాలు అయితే 20 రూపీస్ తీసుకుంటాను. మామూలుగా ఏ పాలైనా చీర కుట్టినందుకైతే 20 రూపీస్ తీసుకుంటానండి. మన దగ్గర అయితే జిగ్జాగ్ మిషన్ లేదనమాట. జిగ్జాగ్ మిషన్ ఉండేవాళ్ళు 25, 30 అలా తీసుకుంటారు అనమాట. మన దగ్గర అయితే నార్మల్ మిషన్తోనే మనం అదే ఫాల్స్ వేస్తాము, నార్మల్ మిషన్తోనే 20 రూపీస్ తీసుకుంటాను అనమాట. ఒక లంగా కుట్లు వేస్తే 20 రూపీస్ తీసుకుంటాను. ఏదన్నా చీర అంచులు ఏమన్నా కుట్టమని ఇస్తారో అలాంటివి ఏం తీసుకోమన్నమాట. మామూలుగా జాకెట్ ఇస్తారు, చీర ఇస్తారు, కొందరు ఫాల్స్ వద్దంటారు, మామూలుగా అంచులు కుట్టమంటారు, ఆ పక్క ఈ పక్క వచ్చేసి అలాంటి వాటికైతే ఏం తీసుకోమన్నమాట. ఇంకా చిన్న కుట్లే కదా, ఒక కుట్టు ఆ పక్క, ఒక కుట్టి ఈ పక్క అనేసి అలాంటివి ఏం తీసుకోము. ఇలా అయితే ఆ డబ్బులు అయితే తీసుకుంటామన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ ఊర్లో ఎంత తీసుకుంటారు, మీరు ఎంత పెట్టి కుట్టించుకుంటారు అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే డ్రెస్సులు అయితే ఇప్పుడు అయితే స్టిచ్చింగ్ చేయలేదన్నమాట, ఓన్లీ blouses అవి కొన్ని ఇచ్చేదాన్ని బట్టి. నార్మల్ blouses ఎక్కువ అండి. పల్లెటూరు అంటే పెద్దగా ఎవరు అనమాట కుట్టించుకునేది, డిజైన్ పెట్టి అలా. ఇప్పుడు వర్క్ ఎక్కువ కదా ట్రెండింగ్, బయట వర్క్ వేయించుకొని కుట్టించుకుంటున్నారు. మామూలుగా అయితే ఇలా బ్లౌజెసే. పైపింగ్ కన్నా పైపింగ్ కూడా తక్కువ అండి, మాకు పైపింగ్ తక్కువ వచ్చేది. మామూలుగా ఇలా పక్కన జాకెట్ ఇచ్చి లైనింగ్ ఊరికి వేసి కుట్టమంటారు అనమాట. 100 రూపాయలు అనమాట వీటికి. ఇలా దీనికి చూడండి లైనింగ్, మంచి లైనింగ్ వేస్తాను, నా దగ్గర ఉందన్నమాట ఈ లైనింగ్. ఈ లైనింగ్ వేసినాను. దీనికి వచ్చేసి ఇలా దీంట్లోది క్లాత్, ఇది ఇంకా సపరేట్గా వచ్చింది కదా, ఈ సపరేట్ blouses అనమాట పక్కన తీసుకొచ్చుకున్నారు. దీనికి సేమ్ ఇదే గోటు వేసేసి ఇలా కుట్టినాను అనమాట. ఇది 100 రూపాయలు. ఫ్రెండ్స్, ఈ వీడియో అర్థమైంది కదా. ఇలా అయితే నేను ఇది చాలామందికి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. అందుకే ఈ చిన్న వీడియో మీకోసం అనమాట. మామూలుగా పాలిస్టర్ కానీ, టువైట్ కానీ, మిలియన్ కానీ, జరీనా కానీ, మామూలుగా ఈ పీస్కైనా లైనింగ్ వేయకుండా కుట్టినామంటే 70 రూపీస్ అనమాట. లైనింగ్ వేస్తేనే, లైనింగ్ బ్లౌజ్కి మాత్రమే 100, లైనింగ్ ఏ దానికి వేయకపోయినా 70 రూపీసే అనమాట. మా ఊర్లో అయితే ఇలా బ్లౌజ్ కింద దీని పైపింగ్ కింద ఇలా తీసుకుంటారన్నమాట. నాకు తెలిసి పక్కన ఏ పల్లెలలో విసారించుకున్నా కూడా మా ఊర్లోనే తక్కువ కాస్ట్ అండి. పక్కన మాకు ఊరు పక్కన ఇంకో 20-30 రూపీస్ ఎక్కువే తీసుకుంటారు అనమాట పైపింగ్ వేస్ట్. ఇలా మామూలుగా ఇంకోటి క్రాస్ కటింగ్ జాకెట్కు మా ఊళ్ళో ఏం ఎక్కువ తీసుకోరండి. ఎవరో క్రాస్ కటింగ్ ఒకరిద్దరు తప్ప, అది మనం వాళ్ళకి సెట్ అవుతుందా లేదో చూసి మనం కుడితే వేసుకుంటారు కానీ వాళ్ళకి అదే పని క్రాస్ కటింగ్ కుట్టమని ఎవ్వరు చెప్పరు అనమాట. అందరు మామూలుగానే నార్మల్ కటింగ్ అనమాట. 100 రూపాయలు. మామూలుగా బయట అయితే క్రాస్ కటింగ్ ఒక రేటు, నార్మల్ కటింగ్ ఒక రేటు తీసుకుంటారు కదా. మాకు నార్మల్ కటింగ్ 100, క్రాస్ కటింగ్కు 100 అనమాట. ఇలా తీసుకుంటారు. ఫాల్ కుట్టినందుకైతే 20 రూపీస్ అండి. ఈ పెద్ద ఫాల్ కానీ చిన్న ఫాల్ కానీ చీరకి ఏ ఫాల్ అన్నా కానీ కుట్టిని 20 రూపీస్ తీసుకుంటాను అనమాట. లంగాకైతే 20 రూపీస్, అంటే చుట్టూ కుట్లు ఏమని ఇస్తారు కదా, కొత్త లంగాలు తీసుకుని వాటికైతే 20 రూపీస్ అనమాట. ఇలా అయితే నేనైతే జాకెట్లకు ఈ అమౌంట్ అయితే తీసుకుంటానండి. నిజంగా అండి, చిన్న బాబుని పట్టుకొని కుట్టేదానికి రోజుకు ఇలా లైనింగ్ అయితే 2 బరువు, లేదంటే 3 కనీసం. ఆ రోజు నేను శ్రద్ధగా ఎక్కి కుట్టినానంటే 3 కుడతాను అనమాట. 300 నేను సంపాదించే. ఇలా మామూలుగా అయితే ఈ వీటి కుట్టేదానికన్నా ఈ అతుకులు వేసుకొని నిజంగా ఈ లైనింగ్ అతికిచ్చి నీట్గా కుట్టడం ఇయ్యే బాగుంటాయండి. లైనింగ్ blouses కొంచెం నీట్గా కుట్టచ్చు అనమాట. నీట్గా కాదు, పని తొందరగా అవుతుంది, మనకు 100 రూపాయలు వస్తుంది అనమాట. ఈ బ్లౌజులు ఎవరో లేండి ఇప్పుడు జరీనా కుట్టించుకుంటారు కానీ ఇలా లైనింగ్ వేసి చాలామంది ఎక్కువ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు డిఫరెంట్గా ఇచ్చా అంటారు, మనం కుట్టాలి కదా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా vlog వచ్చేసి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. యూస్ఫుల్ అని కాదు, ఇంట్రెస్ట్గా చూస్తారు, చూసింటారు కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలామందికి ఉంటుంది, నాకు కూడా ఆత్రమే అనమాట. ఆ ఊర్లో ఎంత తీసుకుంటారో ఎవరన్నా మా అక్క ఫోన్ చేయించి ఆఫర్ ఉంది కానీ ఆ మిషన్ కుట్టే వాళ్ళకి మంచి ఛాన్స్ ఉందని చెప్పాలన్నమాట. టౌన్లలో కుట్టినామంటే డిఫరెంట్ పక్కన మన వాళ్ళు వేరే వాళ్ళు కుడతానే మనం కుడతానే మనము ఇంత ఫిక్స్డ్ చేసుకున్నామంటే అంత ఇచ్చేసి వెళ్తారు అనమాట. పల్లెలలో అలా ఉండదు. అంటే వాళ్ళ రేటు వాళ్ళకు ఉంటుంది, మన రేటు మనకు ఉంటుంది. పల్లెటూరులో ఏంటంటే ఒక రేట్ తీసుకుంటే అందరూ ఆ రేటే తీసుకోవాలి. టౌన్లో అలా ఉండదు అనమాట. ఎవరి రేటు వాళ్ళది, ఎవరి స్టిచ్చింగ్ వాళ్ళది, ఎవరి కటింగ్ వాళ్ళది, అలా ఉంటుంది అనమాట. ఎంత చెప్తే అంత ఇచ్చేసి వెళ్ళాల్సిందే, ఇంకా ఏం చెప్పేది అనుకుండదు అనమాట. ఎంత రేట్ అయినా పెడతారనమాట. చాలా డిమాండ్ ఉంది బ్లౌజులకు బయట అయితే, మాకైతే తక్కువ అనమాట. ఇది ఫ్రెండ్స్ vlog వచ్చేసి. నచ్చితే please subscribe my channel, follow. Bye friends.